నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువు గోచార సంచార ఫలితాలను తెలియజేస్తున్నారు. మిథున రాశిలోకి మే పదిహేనవ తారీఖు ఆయన మారడం జరిగింది.
అవును
అయితే నవమ స్థానం అంటేనే ఎంతో శుభప్రదమైనటువంటి స్థానంగా జ్యోతిష్యం చెప్తూ ఉంటుంది. ఆ ఆ స్థానంలోకి అంటే thularasi వారికి చూసుకుంటే ఆ స్థానంలోకే గురువు రాబోతున్నారు. మరి అంటే thularasi నుంచి చూసుకుంటే మరి ఈ మార్పు thularasi వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తుందని అనుకోవచ్చు?
అవునవును. తొమ్మిదో స్థానములో గురువు ఉండడం అనేటువంటిది అది పూర్వజన్మ సుకృతం, అదృష్టం. ఎవరి జన్మ జాతకంలో వారు మన అంటే వారు పుట్టినటువంటి సమయాన్ని బేస్ చేసుకొని ఆ యొక్క లగ్నం ఉంటుంది అందులో తొమ్మిదో భావంలో.
జన్మజాతకం
కానీ గోచారంలో తొమ్మిదో భావంలో మనకు ఈ యొక్క గురువు రావడము విశేషమే. ఎప్పుడు విశేషము? మనము ఈ యొక్క పూజలు కావచ్చును, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాలు కానీ స్పిరిచువల్గా భగవంతునికి మనం కనెక్ట్ కావాలి. చక్కగా ఈ సమయంలో thularasi వారు మంచి కర్మలు చేసుకోండి. ఎలాగూ గురువు నాకు తొమ్మిదో భావంలో ఉన్నాడు అనుకొని మనము కాస్త చేయరాని పనులు చేసినా కూడా ఇబ్బంది అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఇబ్బంది అవుతుంది? రాహువు పంచమాతు కనుక నెగిటివ్ అయిపోతుంది.
పంచమంలో రా
పంచమాతు, లగ్నాతు, నవమాతు రాహు మంచిది కాదు. సో తులాకు పంచమంలో రాహు వస్తున్నాడు కనుక ఇటు బాగుంది అని అనుకుంటే రాహువైనా డివోషనల్ కనెక్టే కావాలి, గురువైనా డివోషనల్ కనెక్ట్ కావాలి. డివోషనల్గా కనెక్ట్ లేకుండా లైక్ అంటే ఇక అంటే కొందరు ఉంటారు, వారికి నచ్చిన పనులు కానీ ఈ మోసాలు కానీ ఇంకా లైక్ ఇంకేమైనా ఇంకేమైనా చేసుకునేటువంటి వారికి అయితే ఇబ్బంది ఉంటుంది. ధర్మంగా ఉండండి, బాగుంటుంది. ఈ యొక్క thularasi వారికి మొన్నటి వరకు కూడా ఇప్పటికీ ఇంకా వీరికి ఈ యొక్క గురువు ఈ రోజున వచ్చినప్పటికీ కూడా కొందరికైతే ఇంకా రిజల్ట్ రాలేదు ఈ thularasi వారికి. ఇది మాత్రం బల్లగుద్ది చెప్తా, thularasi వారికి ఇంకా ఇబ్బంది ఉంది. కొందరికి వంద రూపాయలకు కూడా ఇబ్బంది పడేటువంటి వారు ఉన్నారు ఈ thularasi వారు.
బా
రెండు వేల ఇరవై నాలుగులో తినేసింది అంటే thularasi వారినే మొత్తము కూడా. అష్టమ గురువు తీవ్రమైనటువంటి ఇబ్బందులను తెచ్చిపెట్టింది. సో ఇకనైనా నమ్మకంగా జపము కానీ లేదా ఉదయం మూడున్నర నుండి ఐదున్నర ప్రాంతంలో నిద్ర లేవండి thularasi వారు. నిద్ర లేచి ఒక్క ఇరవై నిమిషాలు చక్కగా కూడా యూనివర్స్కి కానీ లేదా ఆ యొక్క అమ్మవారు కానీ కనెక్ట్ కానీ ఈ సమయంలో మీరు స్నానం చేయకుండా మంచిది. నేను చెప్తున్నా కదా, ఇట్లా కూర్చోండి, మామూలుగా జస్ట్ కూర్చోండి.
రైట్
కూర్చొని కొంత ధ్యానం చేయండి, ఒక ఇరవై నిమిషాలు. thularasi వారు అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ఈ మన మన ఇదేమిటి మెడికల్ రిలేటెడ్ లైక్ సొంత ఇంటి కల కానీ, ఉన్నత చదువుల కోసం కానీ ఇలా ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారికి అనుగ్రహంగా ఇస్తాడు.
రైట్
పై చదువులు కానీ, మంచి ఉద్యోగాలు కానీ, ఇంకా అన్నింటా కూడా వీరికి శుభమే. ఎప్పుడు వీరు స్పిరిచువల్గా కనెక్ట్ అయినా అంతే.
రైట్ రైట్ అండి. ఇక వృశ్చిక రాశి, అర్ధాష్టమ శని అయిపోయింది అని ఆనందపడే లోపే అష్టమ గురువు రూపంలో అంటే గోచారం జరుగుతోంది. మరి ఇప్పుడు thularasi వారికే ఇంత అష్టమ గురువు ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు మరి వృశ్చిక రాశి వారికి కూడా సేమ్ పరిస్థితి ఉంటుందా? అసలు ఎలా ఉండబోతోంది గోచార సంచారం వృశ్చిక రాశి వారికి?
thularasi వారిని అడిగితే సరిపోతుంది అన్నట్టుగా అంతే అంతే మీరు అన్నట్టు మన పెనంలో నుండి చపాతి మన పొయ్యి మీద పడ్డట్టుగా ఉంటుంది అంతే, తప్పించి మరొకటి లేదు.
అదే పొయ్యిలో బట్ట అరే అరే అరే
మొన్న ఒకరు కాల్ చేశారు, నిజంగా ఇదే వృశ్చిక రాశికి సంబంధించి. గురుగారు మీరు చెప్పినట్టుగానే నాకు జరిగింది. తాడిపత్రి వాళ్ళది, తాడిపత్రి నుండి ఫోన్ చేశారు ఆంధ్ర. మీరు చెప్పినట్టుగానే జరిగింది నాకు అని చెప్పి కాల్ చేశారు. ఎందుకు నాన్న ఏమైందంటే సియాజ్ కారు, సియాజ్ కారులో అది డీజిల్ది, వీరు పరధ్యానంగా ఏదో అప్పుల ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నాడు, పెట్రోల్ పడిపోయాడు దానిలో,
పెట్రోల్ పెట్రోల్ కొట్టించారా? ఇంజన్ ఎందుకైనా పనికొస్తుందా?
మొత్తం ఇంజన్ ఇంజన్ ఇప్పాలి అని చెప్పి ఫోన్ చేసిండు నాకు అతను. సో అంటే ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతవి. వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఫస్ట్ పాయింట్, రిపేర్స్ రావడం కానీ ప్రమాదాలు కానీ. ఇందులో రిపేర్ రావాలనే కోరుకుందాం, ప్రమాదాలు ఎందుకు మళ్ళీ మీకేమన్నా అవుతుంది కనుక.
ఎందుకు? కరెక్ట్, రిపేర్ దాంతో పోతుంది.
సో అట్లా ఆలోచన చేసుకుంటూ ఉండండి. ఇల్లీగల్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో బయటపడడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి విషయాలు మీ దృష్టికి రావడం కానీ, లేదా ఏదైనా ఒకటి జరిగే ఇంట్లో మాత్రం భార్యాభర్తలలో గొడవలు మాత్రం అయ్యే పరిస్థితి అయితే ఉంది ఉంది ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ జాబ్లో మీకు ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల నుండే ఇష్యూస్ అనేటువంటివి స్టార్ట్ కావాలి. ఎందుకంటే ఎవరికైతే ఈ జాబ్లో నెగిటివ్ అనేటువంటిది స్టార్ట్ అయింది అనుకుంటున్నారో మానేసేయాలి, వేరే కొత్తది వెతుక్కోవాలి. కానీ ఇప్పుడు మీకు గురుబలం లేదు, గురుబలం లేదు కనుక కొన్ని రోజులు ఓపికగా ఉండండి. ఎప్పటి వరకు? ఆగస్టు సెప్టెంబర్ దాకా ఓపికగా ఉండండి. ఆగస్టులో మంచి జాబ్కి అప్లై చేయండి, తక్కువ నచ్చేస్తుంది. ఈ ఎప్పుడైతే ఈ గురువు గారు ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చే సందర్భాలలో అతిచారంలో ఈ సమయంలో తప్పకుండా మీకు అద్భుతమైన జాబ్ వచ్చి వెనక్కి వస్తుంది.
అతిచారం.
సో ఆల్రెడీ అటు ఇటు అనంగా ఇప్పుడు మే, ఇది జూన్, జూలై, ఆగస్టు, ఇంకొక మూడు నెలలు ఓర్పుగా ఉండండి, బాగుంటుంది.
మూడు నెలలు.
అసలు ఈ కష్టాలన్నీ నాకేనా అనే విధంగా మీకు ఉంటుంది. ఈ ఇయర్ తట్టుకొని నిలబడండి.
నెక్స్ట్ ఇయర్
నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం మీదే ఇక పరిస్థితి.
బ్యూటిఫుల్
నెక్స్ట్ ఇయర్ నుంచి సీరియల్గా ఒక నాలుగైదు సంవత్సరాలు మీదే ఇక, ఐదు సంవత్సరాలు.
అంతే కదా. నెక్స్ట్ ఇయర్ నవమంలోకి వస్తారు మళ్ళీ.
ఇటు శనితోనికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. అంటే పంచమ శని పిల్లలతో మీకు గొడవలు కానీ, పిల్లలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఇవన్నీ కూడా ఉంటవి. సో ఎక్కువ నెగిటివ్ చెప్తున్నారు అనే విధంగా కాదు, కానీ జరిగేది విషయం అది. ఎక్కువగా ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే దృష్టి, నరదృష్టి తీవ్రమైనటువంటి ఇబ్బంది ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి. పంచమ శని మంచిది కాదు. ఎవరైనా చేతబడి చేశారా మాకు అనే విధమైనటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. సో జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా వీరు గురువుకు సంబంధించినటువంటి హోమం కానీ శనికి సంబంధించిన హోమం కానీ చేసుకోండి. కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్గా మనం చేస్తున్నాం, ఇంతకుముందు కూడా చెప్పాం. అది ఆన్లైన్లో కేవలం ఇరవై ఐదు వందలకే సంకటహార చతుర్థి రోజు కానీ లేదా ఒక ఆదివారం కానీ మనం చేయడం జరుగుతుంది, అంతే.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక ధనస్సు రాశి వారికి ఈయన అధిపతి మరి
ఒక్క పాయింట్, ఈ వృశ్చిక రాశి వారు వివాహానికి సంబంధించిన విషయంలో ఇప్పుడు ఏదైనా సంబంధం వస్తే గిట్ల కొంచెం ఓపికగా ఉండండి.
రైట్
మీ బర్త్ చార్ట్ చెక్ చేసుకుని ముందుకు పోండి. తొందరపడి అయితే చేసుకోవద్దు, గొడవలు అయితే.
రైట్ ఇక ధనస్సు రాశి వారికి మరి ఆయన ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు గురువు గారు ధనస్సు రాశి వారికి?
తప్పకుండా అమ్మా. ధనస్సు రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి బాధ, ఇబ్బందులు చాలా అంటే చాలా తీవ్రం, చాలా ఇబ్బందులు పెట్టి ఉంది.
ఎందువలన సప్తమంలో సప్తమ గురువు కూడా ఇబ్బంది పడతారు.
ఆరో స్థానంలో గురువు ఉండడం వల్ల లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఇబ్బందులు ఎదుర్కొన్నారు చాలా.
ఆరో స్థానమా? ఇరవై నాలుగు. ఓకే,
సప్తమాత గురువు రావడము వీరికి ఎంతో అదృష్టము.
అదృష్టం.
ఎదుటి వ్యక్తి నుండి మంచి మాటా విధానం కానీ, మనం మాట్లాడినా ఎదుటి వ్యక్తి వారు వినడం కానీ, వారు చెప్పింది మనం అర్థం చేసుకోవడం కానీ, ఇలాంటి మెచ్యూరిటీ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో గతములో ఎవరైతే మిమ్మల్ని కాదు అని అనుకున్నారో వారే మిమ్మల్ని పిలిచి మరీ కూర్చొని నువ్వు లేనిది నడవది అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
బ్యూటిఫుల్.
మనకు ఎవరైతే
ధనస్సు.
బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నా, వివాహం చేసుకోవాలనుకున్నా ఇది సరైనటువంటి సమయము, తప్పకుండా ముందుకు వెళ్ళండి. మూడులో రాహు ఉంటున్నాడు, అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. విదేశీ ప్రయాణాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేవారు. సో వివాహం కాని వారికి వివాహం, సంతానం కాని వారికి సంతానం, ఏమైనా ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి, కోర్టు కేసులు, లిటిగేషన్లు ఉన్నా కూడా క్లియరెన్స్ అవుతుంది.
సో బాలేని వాళ్ళు ఖచ్చితంగా గురు దర్శనం డెఫినెట్ గా ఈ ఇంపాక్ట్ నుంచి బయటపడేసేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును,
సో గురువు యొక్క దర్శనం అది దత్తాత్రేయులు అనొచ్చు.
వీరు కూడా కుదిరితే రోజు దేవాలయానికి వెళ్ళాలి.
ఉమ్.
నాకు ఎట్లాగో గురువు బాగున్నాడు కదా అని చెప్పి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటే కుదరదు కదా.
<laughs> రైట్.
మీరు వెళ్ళండి. ఇప్పుడు ఒక గురువు గారు మీ ఇంటికి వచ్చారు, వారితో చక్కగా మాట్లాడి వారి యొక్క ఆశీస్సులు పొందాలి. కనుక రోజు దేవాలయానికి వెళ్ళడం వల్ల కొంచెం